నిరాడంబరుడు, మృత్యుంజయుడు, స్థితప్రజ్ఞుడు. ఇప్పుడు మనము వీటిని గురించి తెలుసుకుందాం. దత్తుని అవతారములలో శ్రీపాద శ్రీవల్లభుడు, శ్రీ నృసింహ సరస్వతి మరియు మాణిక్య ప్రభువు చాలా శాంతముగాను సౌమ్యముగాను ప్రవర్తించేవారుట. దత్తుని మరొక అవతారమైన శ్రీ స్వామి సమర్థ రుద్రావతారంగా చెప్పుకొనవచ్చును. శ్రీదత్తుని మరొక అవతారమైన శ్రీ షిరిడి సాయిబాబా గారు మిశ్రమంగా కనిపించేవారట. ఒక్కొక్కసారి శాంతంగాను మరొక్కసారి కోపముతో సాయిబాబా ప్రవర్తించేవారు. శ్రీ స్వామి సమర్థ రుద్రావతారులు అయినప్పటికీ ఒక్కొక్కసారి తమాషా చేసి అందరినీ సంతోషపెట్టేవారు. వారికి ఆనందం వచ్చినప్పుడు నవ్వేవారు. ఆ నవ్వినప్పుడు స్వామివారి రెండు చేతులతో తమ పెద్ద పొట్టను పట్టుకొని పెద్దగా నవ్వేవారట. ఆ దృశ్యమును చూసినచో ప్రతి వారికి కూడా పరమానందం తప్పక కలుగుతుంది. అక్కలకోట సంస్థానపు రాజు మాలోజీరావు భోంస్లే వీరు శ్రీ స్వామి సమర్థకు భక్తుడు కూడా. ఒకసారి ఆ రాజు తన జన్మదిన సందర్భముగా స్వామి సమర్థ ఆశీర్వచనము తీసుకొనుటకై ఎంతో ఆడంబరముగా అలంకరించుకొని బయలుదేరాడు. ఆ రాజు ఒంటిపై కవచకుండలాలతో, బంగారు ఆభరణలతో, రత్నముల కిరీటము ధరించి తన వెంట రాణులతో, భటులతో, పల్లకీలతో, ఏనుగులతో, గుర్రములతో మొదలగు వాటితో రాజుగారు శ్రీ స్వామి సమర్థ కడకు వచ్చి తల వంచి నమస్కరించాడట. ఇందాక చెప్పుకున్నాము కదా శ్రీ స్వామి సమర్థ రుద్రావతారమని. స్వామివారు రుద్రరూపుడై రాజు కడకు వచ్చి ఒక చెంపదెబ్బ కొట్టారట.
స్వామి సమర్థ కొట్టిన దెబ్బకి ఆ రాజుగారు పెట్టుకున్నటువంటి కిరీటము పోయి ఎక్కడో పడిందిట. అంతటితో ఆగకుండా స్వామివారు ఇలా అన్నారు, నీ రాజరికము నీ భవనంలో ఉంచుకో, ఇక్కడ అవసరం లేదు. అవధూతల వద్ద ఎటువంటి ఆడంబరములు ప్రదర్శించకూడదు అనే నీతిని తెలుసుకోవాలి మనం. వారు నిరాడంబరులు, ఎటువంటి ఆడంబరానికి లొంగని వారు. ధన కనక వస్తు వాహనాలకు లొంగేవాళ్ళము మనం, లొంగని వాళ్ళు మహాపురుషులు. కావున గురువుల వద్ద ఎటువంటి ఆడంబరములు ప్రదర్శించకూడదు. మరియు గురువులను ధన కనక వస్తు ఆభరణములతో మభ్యపెట్టలేమని తెలుసుకోవాలి. ఒకసారి శ్రీ స్వామి సమర్థ తన శిష్యులైన చోళప్ప మరియు జాదవ్తో కలిసి అకల్కోటకు సమీపమున ఉన్న ఇటగి అనే గ్రామానికి వెళ్ళారట. ఆ గ్రామంలో ఒక ఆంజనేయ స్వామి గుడి ఉంది. స్వామివారు ఆ ఆంజనేయ స్వామి గుడిలో పడుకున్నారు. ఆ దేవాలయ ప్రాంతంలోనే ఒక పొలం ఉంది. ఆ పొలంలో రామన్న అనే అతను పని చేసుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఆ రామన్నని ఒక పాము కరిచిందిట. వెంటనే రామన్న అక్కడక్కడికే మరణించాడు. ఆ ఊరిలోని జనులు రామన్నను రక్షింపమని వేడుకొనుటకై స్వామివారి వద్దకు వచ్చారు. అదే సమయంలో శ్రీ స్వామి సమర్థ ఆంజనేయ స్వామి గుడిలో పడుకుని ఉన్నారు. స్వామితో వచ్చినటువంటి భక్తుడైన జాదవ్ స్వామివారిని కదలించకుండా వారి పాదరక్షలను తీసుకొని చనిపోయిన రామన్నపై పెట్టమని జనులకిచ్చాడు. ఆ జనులు స్వామి సమర్థ భక్తులు చెప్పినట్లుగా చేశారు.
నిద్రించుచున్నటువంటి స్వామి సమర్థ ఒక్కసారిగా లేచి జాదవ్ చేసిన పనికి కోపించి కొట్టబోయారు. కొంతసేపు అయిన తర్వాత ఇలా అన్నారు, ఎంతసేపు వాడు నిద్రపోతాడు? వాని చెవిలో మూడుసార్లు వాని పేరును పిలువు అని ఆజ్ఞాపించారట. జాదవ్ వెంటనే పరుగు పరుగున వెళ్ళి స్వామివారు చెప్పినట్లుగా రామన్న చెవి దగ్గర మూడుసార్లు పేరు పెట్టి పిలిచాడు. వెంటనే రామన్న నిద్ర నుండి లేచినట్లుగా కనులు తెరిచాడట. అక్కడి జనులు స్వామివారు చూపినటువంటి ఈ లీలను చూసి ఆశ్చర్యులయ్యారు. మరొకసారి శ్రీ స్వామివారు రాజభవనానికి వెళ్ళారు. వారు ఊయలపై కూర్చుని ఊగుతూ ఉన్నారట. అదే సమయంలో అక్కడ ఒక ఎలుక దేవుడి కోసం పెట్టిన దీపంలోని నేతిని ఎంగిలి చేసిందిట. ప్రక్కనున్న పూజారి కోపం తెచ్చుకుని ఒక చెక్కను తీసుకుని ఆ ఎలుకపై విసిరాడు. ఆ చెక్క ఎలుకపై పడి వెంటనే ఆ ఎలుక అక్కడికక్కడికే చనిపోయింది. అది చూసినటువంటి స్వామి సమర్థ ఆ చచ్చిన ఎలుకను తీసుకొని వారి చేతిలో పెట్టుకొని దానిపై కొంతసేపు రాసి ఊయలకు కట్టిన గొలుసుతో ఒక రంధ్రము నుండి బయటకి, మళ్ళీ బయట నుండి రంధ్రములోనికి ఈ విధంగా స్వామివారు చేస్తూ ఎలకను చూసి ఇక లే వెళ్ళు అని అన్నారట. స్వామివారు అన్న మాటలు విని వెంటనే చనిపోయిన ఎలుక లేచి దూకి వెళ్ళిపోయినది. దీనిని బట్టి అవధూతలు తలుచుకున్నచో మృత్యువుని కూడా ఎదిరించి జయించగలరు. ఒకసారి శ్రీ స్వామి సమర్థ గాఢ నిద్రలో గురక పెడుతూ నిద్రపోతున్నారట. అది చూసినటువంటి ఒక భక్తుడు తన మనసులో ఇట్లా అనుకున్నాడు, యోగి నిద్రపోడు కదా, మరి గురక పెట్టే స్వామి యోగి ఎలా అవుతాడు?
అని అని అలా అనుకున్నాడో లేదో స్వామివారు వెంటనే కళ్ళు తెరిచి, ఒరే కంసాలి, అటువంటిది ఏమీ లేదురా అని మళ్ళీ పడుకున్నారట. శ్రీ స్వామి సమర్థ గోనెపట్టా మీద పడుకునేవారు. సబ్నీస్ అనే అతడు శ్రీ స్వామివారిపై అపారమైన ప్రేమ కలిగి ఉండుట చేత స్వామివారికి పట్టుపానుపు కానుకగా ఇచ్చాడు. స్వామి సమర్థ ఆ భక్తుని ప్రేమకు లొంగి ఆ పాన్పు మీద పడుకొనుట మొదలుపెట్టారు. ఒకసారి సబ్నీస్ బావగారు స్వామివారు పట్టుపానుపై పడుకొనుట చూసి విమర్శించి, సాధువులకు పట్టుపాన్పులతో అవసరం ఏమిటి అని అనుకున్నట్ట. శ్రీ స్వామి సమర్థ వెంటనే లేచి అతనిని ఒక కొండపైకి తీసుకెళ్లారు. అక్కడ ఒక పెద్ద బండరాయి చూసి ఆ బండరాయి ఇక్కడ ఆగి అదే బండరాయిపై శ్రీ స్వామివారు హాయిగా నిద్రపోయారు. సబ్నీస్ బావగారికి ఏం చేయాలో తోచలేదుట. పైగా అది చలికాలం, చలితో వణికిపోతున్నాడు. ఏం చేయాలని భయపడ్డాడు. బండరాయిపై శ్రీ స్వామి సమర్థ ఎట్లు నిద్రించారో కదా అని అనుకున్నాడు. అనుకున్న తక్షణమే స్వామివారు లేచి కళ్ళు తెరిచి, చూశావా మా పట్టుపానుపు అని అన్నారట. దీనిని బట్టి అవధూతలకు పట్టుపరుపైన రాయిబండైనా వారికి ఒక్కటే, వారు స్థితప్రజ్ఞత కలిగి ఉండేవారు. కావున అవధూతలను పరీక్షించగలమా? అసలు అటువంటి అర్హత మనకి ఉందా అనే ప్రశ్న మనం వేసుకోవాలి. మనసులో ఎటువంటి సంకోచములు రాక మనస్సును స్థిరముగా అప్పుడే ఉంటుంది. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర.